తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జేఓబీసీ కార్యక్రమాన్ని మనం మండల వారీగా ఐదు మండలాల్లో కూడా చేపట్టడం జరిగింది. ఇప్పటికే అన్ని మండలాల్లో పూర్తి చేసుకున్న ఈ కార్యక్రమం దిగ్విజయం అయింది. అయితే ఎప్పటి నుంచి కూడా మేము తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టక ముందు కూడా నియోజకవర్గ స్థాయిలో ఒక బీసీ మీటింగ్ కండక్ట్ చేయాలని చెప్పి ఎన్నడూ, అంటే ఇది మాకు స్టేట్ పార్టీ ఇచ్చిన క్రాల్ కాదు, కానీ మేమే బీసీలందరూ కూడా ఐక్యం చేయాలి, బీసీలు పడుతున్న సమస్యల మీద ఒక వేదిక కల్పించాలి, వాళ్ళకంటూ ఒక వేదిక ఉండాలని చెప్పి ఒక సదుద్దేశంతో మేము జనవరి మాసంలోనే మేము ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఒక నియోజ నియోజకవర్గ స్థాయిలో బీసీ మీటింగ్ కండక్ట్ చేయాలని చెప్పి మేము జనవరి మాసంలోనే అనుకున్నాము. రేపు పదకొండో తేదీ అంటే ఫిబ్రవరి పదకొండో తేదీ ఆదివారం రోజు కోవూరు పంచాయతీలోని నెల్లూరు గ్రాండ్ పక్కన జేఓబీసీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో పెద్ద ఎత్తున మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాము. ప్రతి ఒక్కరు కూడా బీసీ సోదర సోదరి మనులందరినీ కూడా ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఈ కార్యక్రమం చేపట్టేది మన బీసీల హక్కులు ఎలా జగన్మోహన్ రెడ్డి గారు కాల రాశారో, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మనకు జరిగిన లబ్ధి గురించి, రేపు తెలుగుదేశం పార్టీ వస్తే మళ్ళీ కూడా మనం కల్పించే పథకాల గురించి అన్ని కూడా బీసీ నాయకులతో చర్చించడానికి, అలానే బీసీ సోదర సోదరి మనులందరితో కూడా చర్చించడానికి ఈ వేదికను ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరు కూడా ప్రతి బీసీలో నూట నలభై మనకి ఉప వర్గాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి కులస్తులు కూడా మనకు ఈ సభలో పార్టిసిపేట్ చేయాలి. మీ అందరి రిప్రజెంటేషన్ ఉంటుంది ఈ సభ మీద. మీరు పడుతున్న సమస్యలు, ప్రత్యేకించి ఏ కులాల్లో పడుతున్న సమస్యలు అవన్నీ కూడా అక్కడ అడిగి తెలుసుకుంటాము. అందరూ కూడా ఈ సభలో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మీ అందరూ కూడా నేను కోరుకుంటున్నాను.